ಕಲ್ಪಕರ ನಾಡು ಫಿಫ್ಟೂನ್ನಲ್ಲಿ ಈ ಬೃಹತ್ ಮೆರವಣಿಗೆ ಸಭೆ ನಡೀತಾ ಇದೆ ವಿ ಸೋಮಣ್ಣ ಅಂತ ಹೇಳಿದ್ರೆ ವಿ ಅಂದ್ರೆ ವಿಕ್ಟರಿ ಹೀಗಾಗಿ ನಿಮ್ಮ ಆಶೀರ್ವಾದದಿಂದ ಸೋಮಣ್ಣ ಎರಡು ಲಕ್ಷಕ್ಕೂ ಹೆಚ್ಚಿನ ಗೆಲ್ಲಲು ಗೆಲ್ಲದಿರುವ దేశ ప్రధాని నరేంద్ర మోదీ జీవారు ఇపంచే నోడ్తాయి ముసీ రాజకారిణి ఈ బాధ నాలుగు సీట్లను ధైర్యం నరేంద్ర మోదీ ప్రధానిదే కర్ణాటక వి సోమణ్ సేరి ఇప్పకి ఇప్పసభా క్షేత్ర అదే ఆశీర్వద ఇప్పుడు